శృతి హాసన్ సినిమా చేయనంది. అంతే, కో అనకుండానే కోటి పట్టేసింది. సమంత సినిమా చేస్తానంది, వెంటనే కోటిన్నర సొంతం చేసుకుంది. కీర్తి సురేష్ కథ కంటే కూడా రెమ్యూనరేషన్ మీదే కమాండ్ పెరగాలంటోంది. తమన్నా రెండు కోట్ల కోసం ఎన్ని పాటలకైనా సిద్ధమనేస్తోందట.
శృతి హాసన్ మొన్న మధ్య పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో జోడీ కట్టి హిట్ సొంతం చేసుకుంది. క్రాక్ హిట్ తర్వాత సలార్లో ఆఫర్ పట్టి ప్రభాస్తో జోడీ కట్టింది. ఇలా పెద్ద ప్రాజెక్టులతో బిజీ అయిన శృతి మొన్నటి వరకు బాలయ్యతో జోడీ కట్టేందుకు నయంది. కానీ ఇప్పుడు తను సై అనటానికి రీజన్ రెమ్యునరేషనే అంటున్నారు. టాప్ స్టార్లు, యంగ్ హీరోలతో జోడీ కట్టే హీరోయిన్లు సీనియర్ స్టార్స్ సరసన మెరిసేందుకు ముందడుగు వేయరనే కామెంట్ ఉంది. బాలయ్యతో గోపీచంద్ మలినేని తీసే సినిమాకు శృతి అందుకే ముందే నో చెప్పేసిందన్నారు. దర్శకుడి రిక్వెస్ట్ మేరకు అలానే యాభై లక్షల తన రెమ్యునరేషన్ కి అదనంగా ఇరవై ఐదు లక్షలు యాడ్ చేయడంతోనే శృతి డేట్లు ఇచ్చిందంటున్నారు. ఇప్పుడు తమన్నా కూడా అదే బాట పట్టిందట. కథ, కథనం, దర్శకుడు, టాప్ హీరో ఇలాంటి లెక్కలతో సినిమాలు సైన్ చేసే హీరోయిన్లు ఇప్పుడు రెమ్యునరేషనే ఫస్ట్ ప్రయారిటీ అంటున్నారు. చిరుతో సైరా మూవీ చేసిన తమన్నా మరోసారి మెగాస్టార్ సినిమాలో మెరిసేందుకు రెండు కోట్లు తీసుకుంటుందట. రెమ్యునరేషన్ భారీగా గిట్టుబాటు అవుతుంటే పాత్రకు ప్రయారిటీ తక్కువైనా సర్దుకుపోయే ఛాన్స్ ఉందనే కామెంట్లు పెరిగాయి. మహానటిగా ఫోకస్ అయ్యాక టాప్ స్టార్లతో జోడీ కడుతోంది కీర్తి సురేష్. అలా సర్కారు వారి పాటతో బిజీ అయింది. అలాంటి తను మొన్నే పెద్దన్నలో చెల్లి పాత్ర వేసింది. ఇప్పుడు భోళాశంకర్లో చిరు చెల్లిగా కనిపించబోతోంది. టాప్ హీరోయిన్ గా దూసుకు వెళ్లే టైంలో చెల్లి పాత్రలేస్తే కెరీర్ కి మైనస్సే అని అంటున్నారు. కానీ రెమ్యునరేషన్ భారీగా ముట్టజెప్పినందుకు, అలానే మెగాస్టార్ మూవీ అవటం, ఈ రెండు కారణాలతోనే కీర్తి భోళాశంకర్ కి సయందట. సమంత పర్ఫార్మెన్స్ తో ఆకట్టుకుంటుంది. The family man టూతో నార్త్ ఇండియాకు కూడా ఆ విషయం అర్థమయ్యేలా చేసింది. ఇప్పుడు పుష్పలో ఐటమ్ సాంగ్ చేయబోతోంది. కారణం ఒకటే, కోటిన్నర రెమ్యునరేషన్. అంతకుమించి తన జర్నీని స్పీడప్ చేయాల్సి రావటం అంటున్నారు. మొత్తానికి పాత్రకు ప్రయారిటీ లేకుండా సైడ్ రోల్స్ వేయాల్సి వచ్చినా రెమ్యునరేషన్ పెంచితే చాలు సై అంటున్నారు హీరోయిన్లు.